లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యోబు గ్రంథము పదకొండు అధ్యాయము పదిహేను వచనాన్ని చూసుకుందాం. నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నిశ్చయముగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నీవు నిర్దోషిగా ఉంటావు, నీవు సంతోషిస్తావు, నిశ్చయముగా హండ్రెడ్ పర్సెంట్ నీవు స్థిరపడతావు. కొంతమందికి డౌట్, బ్రదర్ నేను బాగుపడను, హండ్రెడ్ పర్సెంట్ బాగుపడతావు. నేను స్థిరపడను బ్రదర్, నువ్వు స్థిరపడతావు. పాస్టర్ గారు నా జీవితం అభివృద్ధి చెందదు అని బాధపడతాడు. హండ్రెడ్ పర్సెంట్ దేవుడు అభివృద్ధి పరుస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు, గొప్ప స్థితిలో ఉంచుతాడు. జరగని కార్యాలు దేవుడు జరిగిస్తాడు. విశ్వసించాలి, నమ్మాలి. హల్లెలూయా. దేవుని మాటలు విశ్వసిస్తే కార్యాలు కూడా అలాగే జరుగుతాయి. దేవుని యందు విశ్వాసం ఉంచాలి, పాపానికి దూరంగా ఉండాలి, చెడు వ్యసనాలను విడిచిపెట్టాలి, తప్పుడు కార్యాలను విడిచిపెట్టాలి, మోసపూరితమైన జీవితాన్ని విడిచిపెట్టాలి, యథార్థంగా నీవు జీవించాలి. నిశ్చయముగా నీవు నిర్దోషిగా దేవుడు నిన్ను చేస్తాడు. హల్లెలూయా. కొన్ని విషయాల్లో వీక్గా ఉన్నాను బ్రదర్, కొన్ని విషయాలు చెడు అలవాట్లు ఉన్నాయి, దేవుడు నిన్ను మార్చుకుంటాడు. హల్లెలూయా. ఆ త్రాగుడు నిన్ను విడిచిపెడతావు, ఆ రాంగ్ రిలేషన్స్ నువ్వు విడిచిపెడతావు, దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు, నీవు సంతోషంగా ఉంచుతావు, నీ ఫ్యామిలీ కూడా సంతోషంగా దేవుడు ఉంచుతాడు. నిశ్చయంగా నువ్వు స్థిరపడతావు. హల్లెలూయా. సొంత ఇల్లు లేదు బ్రదర్, రెంట్ హౌస్ లో ఉన్నాను. నిశ్చయంగా నీకు సొంత ఇల్లు దేవుడు ఇస్తాడు, మంచి ఆస్తులు దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచు, పట్టుదలతో ప్రార్థన చేసుకో, మందిరానికి రెగ్యులర్ గా వెళ్ళు, దైవాశీర్వాదాలు పొందుకో, దేవుడంటే భయము భక్తి కలిగి జీవించు, యథార్థంగా ఉండు. దేవుడు నిన్ను మెట్టుకు మెట్టు ఎక్కిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, స్థిరపరుస్తాడు, నిన్ను మార్చుకుంటాడు. ఏమండి, మిక్సీలో ఏదన్నా మనం ఐటమ్ వేసినప్పుడు అది ఇట్లా పొడైపోతుంది కదండి, గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ. అలాగే నువ్వు ప్రభువులో ఉంటే, ప్రార్థనలో ఉంటే, మందిరంలో ఉంటే ఒక రూపాంతరపరచబడిన వ్యక్తిగా మార్చబడతావు కదండి. ఒక సీతాకోక చిలుక, అది సీతాకోక చిలుకకు ముందు పూమా దశలో ఒక గొంగలి, ఒక బొద్దు బొంత పురుగు లాగా ఉంటదండి కదండి. బొంత పురుగు ప్యూమా స్థితిలో ఒక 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 ఎద ఒక ఒంటరితనంలో ఒక రౌండ్ లాగా చేసుకుని ఒక బాల్ లాంటి దాంట్లో ఉండిపోతుంది. కొంతకాలానికి అందులో నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక సీతాకోక చిలుక బయటకు వచ్చింది. దేవునికి స్తోత్రం. అదేవిధంగా నీవు నీవు దేవుని మందిరంలో ఉంటే, ప్రార్థనలో ఉంటే, దేవునిలో స్థిరంగా ఉంటే నిన్ను నిర్దోషిగా చేస్తాడు, నిన్ను సంతోషింపజేస్తాడు, నిన్ను అభివృద్ధి పరిచి స్థిరపరుస్తాడు. హల్లెలూయా. ప్రభులో ఉండు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా నిర్దోషిగా వారిని చేయండి, వారి పాపాలను కడగండి, పవిత్రపరచండి, మంచి బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు, దీవెనలు ఇవ్వండి, స్వస్థపరచండి, వారి పాపాలను క్షమించండి, అభివృద్ధి పరచండి, స్థిరపరచండి, మంచి ఆస్తులు వారికి ఇచ్చి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.